హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? సంక్రాంతి హాలిడేస్ అయితే వచ్చాయి కదా, మీరందరూ కూడా ఊళ్ళలోకి వెళ్ళిపోతున్నారా? మేము కూడా వెళ్తున్నామండి. ఆగండి ఆగండి, ఇప్పుడైతే మేమైతే వెళ్ళట్లేదండి, మా పిల్లలైతే వెళ్తున్నారు. హాలిడేస్ వచ్చినప్పటి నుండి వాళ్ళ కాళ్ళైతే భూమి మీద అసలు ఆగట్లేదు. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళ అమ్మమ్మని తాతని చూడాలని ఆరాటంతో వాళ్ళైతే అసలు హాలిడేస్ ఇచ్చినప్పటి నుండి అసలు వాళ్ళకు నిద్ర అనేది లేదు, అన్నం అనేది లేదు. ఎప్పుడెప్పుడు వెళ్దామా, ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఇదే ఉన్నారండి. అసలు బస్సు ఎక్కేదాకా ఒక టెన్షన్, బస్సు ఎక్కాక ఎప్పుడు వెళ్తామన్న టెన్షన్ తోటి చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉన్నారు. మమ్మీ అది కావాలి ఇది కావాలి అన్నట్టు ఏదేదో చెప్పేస్తున్నారు. వాళ్ళకి వెళ్ళినాక మనసు అయితే ప్రశాంతంగా ఉంది. అంతే కదండి, పిల్లలైతే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లైనా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ ఇల్లు వెళ్ళాలి అన్నప్పుడు అయితే వాళ్ళకి చాలా చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఈ వీడియో చూస్తే మీకు కూడా అలానే అనిపిస్తుంది. కామెంట్ చేయండి.